మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, మండల ఎంపీపీ సుదర్శన్ రెడ్డితో కలిసి రైతు వేదిక భవనం ప్రారంభించారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు వేదికలు 3 నెలల్లో నిర్మాణం చేపట్టి ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి కేసీఆర్ రైతును రాజు చేయాలని అహర్నిశలు కష్టపడుతున్నారని, దేశంలో ఎక్కడ లేని పథకాలు తెలంగాణలో మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షుడు అంజిరెడ్డి, మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
రాకేష్ భాయ్
ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి చామకూర మల్లారెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మన జిల్లా చైర్మన్ గౌరవనీయులు మల్లిపెద్ది శరత్చంద్రారెడ్డి గారికి మరియు ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారికి.
కావలి జంగయ్య గారికి, ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. దానిలో భాగంగా ఎక్కడ లేని విధంగా రైతు బీమా పథకం అలా చెప్పుకుంటూ పోతే ఈరోజు దాదాపుగా 500 చిల్లర కోట్ల రూపాయలతో ఈరోజు రైతు వేదికలు ఏర్పాటు చేసి దీని ద్వారా రైతులందరూ ఒక వేదికను ఏర్పాటు చేసుకుని ఇక్కడ పంట సంక్షేమ పథకాలు రైతుల కోసం తీసుకున్నందుకు మన రైతులు మన మండలం తరఫున అందరికీ సీఎం గారికి, మన రాష్ట్ర మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
చామకూర మల్లారెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో శంకుస్థాపన చేస్తున్నాం, ఓపెనింగ్ కూడా చేస్తున్నాం. ఇక్కడ ఘట్కేసర్లు వేసేది ఉండే ముందు చూపుతోని మన గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు
మీ చొరవతో మాకు 2 రైతు వేదికలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు రైతు సమన్వయ కమిటీ అధ్యక్ష
రైతు అంటే ఏంటనేది చూపించే విధంగా మనకు రైతు వేదికలు ఒక 3 నెలల్లో ఇక్కడ రైతు వేదిక తయారు చేస్తాం.
పెద్దలు గౌరవనీయులు చామకూర మల్లారెడ్డి బందరన్న.
చేయాలని, మరి అదేవిధంగా గ్రామ గ్రామంలో మరి కమిటీలను వేసి మరి ఆ కమిటీల ద్వారా
ఎప్పుడైతే మనకు మద్దతు ధర వస్తుందో వారికి మనం అందరూ కలిసి కూర్చొని మద్దతు ధర.
భారతదేశంలో 28 రాష్ట్రాలు కూడా మన వైపే చూస్తున్నాయి. మనం నంబర్ 1గా మన రైతులందరూ కూడా మనకు అదృష్టం, మన రైతులందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మనకు మంచి సీఎం, రైతుల కోసం ఆలోచన చేసే తపన పడే సీఎం ఉన్నాడు కాబట్టి మనం అందరం కూడా బాగా ఆర్థికంగా కూడా మనం గట్టిగా కావాలి, పెద్దగా కావాలి, గొప్పలం కావాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు రైతుల కోసం నిరంతరం పోరాడే మన రైతు.
మన తెలంగాణలో ఒక చరిత్ర, ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే మొన్ననే మన సీఎం పెద్దలు కేసీఆర్ గారు రైతు వేదికను ప్రారంభించారు. అదే మాదిరిగా మనం ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో మన ఏదులాబాద్ గ్రామంలో ఈరోజు ఈ రైతు వేదిక కూడా ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మన ఎంపీపీ కానీ, మన సర్పంచ్ కానీ, మన మాజీ ఎమ్మెల్యే సాబ్ కానీ, మన చైర్మన్ కానీ, మన రైతు అధ్యక్షులు కానీ, మన రైతు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఒక రైతు వేదిక అనేది మనకు ఒక పండుగ వాతావరణము. రైతులకు ఒక సైంటిస్టులు కానీ వాళ్ళకి ఎట్లా పంటలు పండించుకోవాలి, ఏది పండించుకోవాలి, ఒక సలహాలు సూచనలు, ఏ కాలంలో ఏ పంట పండించుకోవాలని పెద్ద ఎత్తున ఇక్కడ మనం రైతుల వేదికల మీద చర్చించుకోవచ్చు. మనం హైదరాబాద్కు దగ్గర ఉన్నాం కాబట్టి, మనం రింగ్ రోడ్ లోపల ఉన్నాం కాబట్టి మనం అన్నీ కూడా వరి, మొక్కజొన్న అవి వేయకుండా కమర్షియల్ పంటలు వేసుకుంటే మన పండిన పంట సాయంత్రం కల్లా కూడా డబ్బులు వస్తాయి. మంచి కూరగాయలు ఇవన్నీ కూడా పూలు, కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడా పండించుకునే అవకాశం మనకు చాలా అవకాశం ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి మనం పెద్ద ఎత్తున కమర్షియల్ పంటలు పండించుకొని పెద్ద ఎత్తున రైతునే రాజును చేయాలని మన సీఎం కేసీఆర్ గారు ఏదైతే కలగన్నాడో రాత్రి పగలు తపన చేసి కోటి ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత కూడా మన సీఎం కేసీఆర్ గారిది. కాళేశ్వరం 3 సంవత్సరాల్లో నిర్మించిన చరిత్ర సృష్టించు మన సీఎం కేసీఆర్ గారు. అదే మాదిరిగా తాగునీరు కానీ, సాగునీరు కానీ, మన మందులు కానీ, ఎరువులు కానీ, 24 గంటల కరెంటు కానీ, రాత్రింబగళ్ళు వ్యవసాయ రైతుల కోసం ఆలోచించే సీఎం అంటే మన ఏకైక సీఎం, మన నంబర్ 1 సీఎం, తెలంగాణ సీఎం. జై తెలంగాణ, జై కేసీఆర్.